సంపదలను కోరుకునేవారు, బాధల్లో ఉన్నవారు, భగవంతుణ్ణి తెలుసుకోవాలనుకునే వాళ్ళు మరియు జ్ఞానులు అనే నాలుగు రకాల భక్తులు నన్ను కొలుస్తారు. ఈ నాలుగు రకాల భక్తుల్లో ఎప్పుడూ ఒకే మనస్సుతో ప్రత్యేకమైన భక్తి కలిగిన జ్ఞాని నాకు చాలా ఇష్టం. నా నిజమైన రూపాన్ని తెలిసిన జ్ఞానికి నేనంటే చాలా ఇష్టం మరియు అతడు కూడా నాకు ఇష్టం. ఈ నాలుగు రకాల భక్తులు మంచివాళ్లే, కానీ జ్ఞాని అయినవాడు నా స్వరూపమే అని నా అభిప్రాయం. ఎందుకంటే అలాంటి భక్తుడు తన మనస్సును బుద్ధిని నాపైనే గట్టిగా నిలిపి నన్ను నమ్ముకుని ఉంటాడు. చాలా జన్మల తర్వాత జ్ఞాని అన్నీ విష్ణువే అని భావించి నన్ను శరణు పొందుతాడు. అలాంటి గొప్ప వ్యక్తి దొరకడం చాలా కష్టం. చాలా రకాల కోరికలతో నిండిపోయిన వారి జ్ఞానం తగ్గిపోతుంది. వారు తమ తమ స్వభావానికి తగ్గట్లుగా ఇతర దేవతలను పూజిస్తారు. భక్తులు ఏ దేవతా రూపాన్ని భక్తి శ్రద్ధలతో పూజించినా వారికి ఆయా దేవతలపైనే భక్తి శ్రద్ధలు గట్టిగా కుదిరేలా నేను చేస్తాను. అలాంటి కోరికలు ఉన్న భక్తుడు తగిన శ్రద్ధతో ఆ దేవతనే పూజిస్తాడు. నా అనుగ్రహం వల్లనే ఆ దేవత ద్వారా తన కోరికలను అతడు తప్పకుండా పొందుతాడు. కానీ అలాంటి తెలివి తక్కువ వాళ్ళు పొందే ఫలితం కూడా శాశ్వతం కాదు. ఇతర దేవతలను పూజించేవారు ఆ దేవతలనే చేరుకుంటారు. కానీ నా భక్తులు ఏ విధంగా కొలిచినా చివరకు నన్నే పొందుతారు. శాశ్వతమైన, గొప్పదైన, పవిత్రమైన నన్ను తెలివిలేని వాళ్ళు గ్రహించక నన్ను కూడా ఒక సాధారణ మనిషిగా అనుకుంటారు. యోగమాయ చేత కప్పబడిన నేను అందరికీ కనిపించను. కనుక తెలివి తక్కువ వాళ్ళు నన్ను పుట్టుక లేనివాడిగాను శాశ్వతుడిగాను తెలుసుకోలేరు. అర్జున, గడిచిపోయిన, ప్రస్తుతం జరుగుతున్న, రాబోయే కాలంలో జరగనున్న ప్రతి విషయం మరియు అన్ని ప్రాణుల గురించి నాకు తెలుసు. కానీ నాపై నమ్మకం లేనివాడు నన్ను తెలుసుకోలేడు. ఈ ప్రపంచంలోని అన్ని ప్రాణులు ఇష్టం అయిష్టం వల్ల కలిగిన జంట భావాల్లో పడి అంతులేని మోహంలో చిక్కుకుపోతున్నాయి. కానీ మంచి పనులు చేసే మనుషుల పాపాలు నశించిపోతాయి. అలాంటి వారు ఇష్టం అయిష్టం వల్ల కలిగిన జంట భావాల నుండి విడుదల పొంది గట్టి నిర్ణయం కలవారై నన్ను కొలుస్తారు. నన్ను నమ్ముకొని ముసలితనం, మరణాల నుండి విడుదల కోసం ప్రయత్నించేవారు నన్ను తెలుసుకుంటారు. లోకంలో ఉన్న అన్ని, దేవతల్లో ఉన్న అన్ని, యజ్ఞాల్లో ఉన్న అన్నింటితో పాటు అందరికీ ఆత్మరూపుడైన నన్ను చివరి సమయంలోనైనా తెలుసుకునేవారు స్థిరమైన బుద్ధితో నన్నే చేరుకుంటారు. ఈ విధంగా శ్రీమద్ భగవద్గీతలోని ఏడవ అధ్యాయమైన జ్ఞాన విజ్ఞాన యోగం ముగిసింది. కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం. Stay tune.